ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని APCRDA జోనల్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ బిల్డింగ్ కి వచ్చేసి ఇంకా 3 రోజుల్లో అఫీషియల్ గా ఓపెన్ చేయబోతున్నారు. ప్రెసెంట్ ఏంటంటే ఈ బిల్డింగ్ కి సంబంధించిన ఇంటర్నల్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. అలాగే అవుట్ సైడ్ ఏంటంటే ల్యాండ్స్కేపింగ్ ఏరియాకి సంబంధించిన పనులు కానీ లైటింగ్ కి సంబంధించిన పనులు అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ప్రెసెంట్ ఏంటంటే లైట్లన్నీ ఆన్ చేయడంతో బిల్డింగ్ దగ్గర అయితే చాలా కలర్ఫుల్ గా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. నేను ఈ వీడియోలో ఏంటంటే ఇప్పుడు నైట్ టైమ్ APCRDA బిల్డింగ్ ఎలా ఉంది, ఇంకా లైటింగ్స్ అన్ని ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ APCRDA బిల్డింగ్ మొత్తం 3.52 ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. దీంట్లో ఏంటంటే 2.52 ఎకరాలు పార్కింగ్కి, ల్యాండ్స్కేపింగ్కి అయితే కేటాయించారు. ప్రెసెంట్ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు కానీ పార్కింగ్ ఏరియా వైపు కానీ పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నీట్గా చెట్లన్నీ పెట్టిన తర్వాత గార్డెనింగ్ డెవలప్ చేశారు. అలాగే ఈ పార్కింగ్ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు లైట్లు కూడా ఫిట్ చేసి లైట్లు కూడా ఆన్ చేశారు. ప్రెసెంట్ ఇప్పుడు చూడడానికి అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. అలాగే ఈ మెయిన్ బిల్డింగ్కి ఏ స్ట్రక్చర్ ఏదైతే ఉందో, ఏ ఎలివేషను, ఆ ఎలివేషన్కి కూడా లైటింగ్ పెట్టారు సైడ్ల వైపు, అది కూడా చూడొచ్చు. ఈ బిల్డింగ్ మొత్తం ప్రతి ఒక్క ఫ్లోర్కి లైట్లు ఆన్ చేయడంతో ప్రెసెంట్ ఈ ప్రాంతం మొత్తం కలకలలాడుతుంది లైట్లతో. ఇంకా ఈ ఏ ఎలివేషన్కి గ్లాస్ ఫిట్టింగ్ అంటే ఎల్ఈడి లైట్ల ఫిట్టింగ్ కూడా చేయాల్సి ఉంది నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఆ పనులు కూడా త్వరలోనే స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తారు. చాలామంది ఈ ఏ ఎలివేషన్కి గ్లాస్ ఫిట్టింగ్ రావాలి కదా అని అయితే అడుగుతున్నారు. దానికి గ్లాస్ ఫిట్టింగ్ కాకుండా ఎల్ఈడి స్క్రీనింగ్ అయితే వస్తుంది. ఇక్కడ నుండి టాప్ వ్యూలో చూడండి, right side seed access road, అలాగే దాని లెఫ్ట్ సైడ్లోనే APCRDA బిల్డింగ్, అలాగే పార్కింగ్, ల్యాండ్స్కేపింగ్ ఏరియా మొత్తం మీరు చూడండి ఎలా కనిపిస్తుందో. ప్రెసెంట్ రాజధాని ప్రాంతంలో అన్ని పనులు మొదలవడంతో నైట్ టైం కూడా చాలా వెలుతురుగా అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్క కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు పనులు అయితే నైట్లు కూడా చేస్తున్నారు. చాలామంది నైట్లు కూడా లైట్లు ఆన్ చేసుకుని పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రెసెంట్ ఈ బిల్డింగ్ ఓపెనింగ్ ఉంది కాబట్టి పనులు స్పీడప్ చేసి చాలా వరకు కంప్లీట్ చేస్తారు. నేను ఈ వీడియో వచ్చేసి 10 అక్టోబర్ నైట్ 8:20కి అయితే షూట్ చేశాను. 8:20కి షూట్ చేసినప్పుడు బిల్డింగ్ లైటింగ్ కానీ, out side landscaping parking area వైపు లైటింగ్ కానీ ఎలా ఉందో కూడా మీరు చూడండి. అలాగే ఈ వీడియో ఎండింగ్లో మార్నింగ్ టైం ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. మార్నింగ్కి నైట్కి మీరు కంపేర్ కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో బిల్డింగ్ వ్యూ కానీ నైట్ టైం బిల్డింగ్ వ్యూ ఎలా ఉందో.
ఈ బిల్డింగ్‌కి సంబంధించి అఫీషియల్‌గా 13న ఓపెన్ చేస్తున్నారని తెలిసిన దగ్గర నుండి పనులైతే ఇంకా స్పీడప్ చేశారు. ఇంటర్నల్‌గా కాంక్రీట్ వర్క్స్ అయన్నీ కంప్లీట్ అవ్వడంతో ఇంకా క్లీనింగ్ వర్క్స్ కానీ, అలాగే ఫర్నిచర్ పెట్టడం గానీ అయన్నీ చేసుకున్నారు. ఇంకా ఔట్ సైడ్ వచ్చేసి ల్యాండ్‌స్కేపింగ్ ఏరియా, పార్కింగ్ ఏరియా వైపు చాలా స్పీడ్‌గా పనులు చేసి కేవలం 3-4 రోజుల్లోనే అదంతా కంప్లీట్ చేశారు. గార్డెనింగ్ వర్క్స్ గానీ, అలాగే గ్రీనరీకి సంబంధించిన వర్క్స్ అయన్నీ మీరు ఇక్కడ నుండి మొత్తం మీరు చూడొచ్చు. ఇంకా ఔట్ సైడ్ లైటింగ్‌కి సంబంధించిన వర్క్స్ వచ్చి 4 రోజుల క్రితమే లైటింగ్ ఫిట్టింగ్ పనులైతే కంప్లీట్ చేశారు. ఇంకా 2 రోజుల క్రితమే వాటికి సంబంధించిన కనెక్షన్ అయితే ఇచ్చారు. ఇంకా ఔట్ సైడ్ లైటింగ్ కూడా ఏంటంటే కొన్ని లైట్లు కొన్ని డిజైన్స్‌తో ఉన్నాయి. కొన్ని లైట్లు ఏంటంటే సోలార్ లైట్లతో వర్క్ చేస్తాయి. సోలార్ ప్యానెల్స్ కూడా పెట్టారు. ఇంకా ఈ బిల్డింగ్ లోపల ఏంటంటే APCRDAకి సంబంధించిన డిపార్ట్మెంట్స్, ఏడీసీఎల్‌కి సంబంధించిన డిపార్ట్మెంట్స్, అలాగే మున్సిపల్ శాఖకు సంబంధించిన కొన్ని డిపార్ట్మెంట్స్ అయితే వర్క్ చేసుకోవచ్చు. ఇంకా మినిస్టర్ గారి ఛాంబర్ గాని, కమిషనర్ గారి ఛాంబర్స్ కూడా ఈ బిల్డింగ్ లోపలే ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్‌లో వచ్చేసి రైట్ సైడ్‌లో కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్‌లో ఎస్‌బీఐ వాళ్ళకి చిన్న బ్లాక్ అయితే కేటాయించారు. ఇంకా ఔట్ సైడ్ బిల్డింగ్ వైపు ప్రతి ఒక్క ఫ్లోర్‌కి లైటింగ్ చూడండి ఎలా ఉందో. ఈ బిల్డింగ్ అవుట్ సైడ్ ఎలివేషన్ అంతా గ్లాస్ ఫిట్టింగ్‌తో రావడంతో ఏంటంటే ఇంటర్నల్‌గా ఉన్న లైటింగ్ కూడా అవుట్ సైడ్ ఎలా కనిపిస్తుందో, అలాగే ఏ ఎలివేషన్‌కి కూడా ఎల్‌ఈడీ స్క్రీనింగ్ అయితే వస్తుంది. ఆ ఎల్‌ఈడీ స్క్రీనింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తే ఏంటంటే బిల్డింగ్ మొత్తం వ్యూ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఒక ఫ్లాగ్ పోల్ కూడా పెట్టారు. ఆ ఫ్లాగ్ అంటే జెండా కూడా ఎగురుతూ ఉంటే బిల్డింగ్ గాని, ఆ ఫ్లాగ్ గాని, ఇంకా అవుట్ సైడ్ మొత్తం స్ట్రక్చర్ అంతా కనిపిస్తే ఎలా ఉండిద్దో ఒకసారి ఆలోచించుకోండి. ప్రెజెంట్ ఏంటంటే ఇంతవరకు వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. అవుట్ సైడ్ ల్యాండ్స్కేపింగ్ పార్కింగ్ ఏరియాకి సంబంధించిన పనులు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. అక్కడక్కడ చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ రైట్ సైడ్ వైపు మెయిన్ ఎంట్రన్స్ అయితే ఉంటుంది. మెయిన్ గేట్ ఎంట్రన్స్ అన్నమాట అది. ఇంకా ఫ్రంట్ సైడ్ మధ్యలో ఉండేది వచ్చేసి విఐపి ఎంట్రన్స్ అంటారు. ఈ బిల్డింగ్ నిర్మాణం కూడా అవుట్ సైడ్ స్ట్రక్చర్ కానీ, ఇంటర్నల్ వర్క్స్ కానీ మొత్తం కార్పొరేట్ బిల్డింగ్, IT బిల్డింగులకి ధీటుగా అయితే నిర్మించారు. ప్రెజెంట్ ఈ బిల్డింగ్ మొత్తం కంప్లీట్ అయిపోవడంతో ఏంటంటే APCRDA డిపార్ట్మెంట్స్ కానీ, ఏడీసీఎల్ డిపార్ట్మెంట్స్ కానీ అందరూ ఇక్కడ నుండే వర్క్ చేస్తారు. దీని పరంగా ఏంటంటే Amaravati లో జరిగే పనులు అయితే ఇంకా వేగంగా అయితే అవుతాయి. అలాగే ప్రెజెంట్ APCRDA యొక్క బిల్డింగ్ వచ్చేసి విజయవాడలోని లెనిన్ సెంటర్ దగ్గర అయితే ఉంది. ఈ బిల్డింగ్ ఇక్కడ కంప్లీట్ అవడంతో ఏంటంటే రైతులకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇన్వెస్టర్స్ కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ నుండి Amaravati నుండే పనులు చేపించుకునే అవకాశం అయితే ఉంది. ఈ లాటరీకి సంబంధించిన ఈ కానీ, గ్రివెన్స్ డేలు కానీ అన్నీ ఇక్కడ నుండే కండక్ట్ చేసుకోవచ్చు. ఏమైనా మీటింగ్స్ ఉన్నా ఇలా ఇక్కడ నుండే కండక్ట్ చేసుకోవచ్చు. ఎవరైనా ఇన్వెస్టర్స్ వచ్చినా ఏంటంటే ఇక్కడ చాలా విశాలమైన హాల్స్ అలాంటివి ఉన్నాయి కదా, అందులో మీటింగ్స్ కండక్ట్ చేసుకోవచ్చు.
అందుకే బిల్డింగ్ నిర్మాణం మొత్తం ఏంటంటే కార్పొరేట్ బిల్డింగులకి ధీటుగా హై లెవెల్లో అయితే ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే చేశారు. ఇక్కడ నుండి బ్యాక్ సైడ్ వ్యూ మొత్తం మీరు చూడండి, లైటింగ్తో ఎలా ఉందో రాజధాని ప్రాంతం మొత్తం. ప్రజెంట్ ఏంటంటే రాజధాని ప్రాంతంలో అన్ని పనులు అయితే మొదలైనవి. ఎవరైతే కాంట్రాక్ట్ దక్కించుకున్నారో వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్కి సంబంధించిన లైట్లు కానీ, అలాగే పనులు జరుగుతున్న ప్రాంతాల్లో కూడా లైట్లు పెట్టుకొని నైట్ టైం కూడా కొన్ని బిల్డింగ్స్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ తీసిన వీడియో అనమాట. ఆఫ్టర్నూన్ తీసినప్పుడు పైన టెర్రస్ ఫ్లోర్ నుండి బిల్డింగ్ వ్యూ ఎలా కనిపిస్తుందో మీరు చూడొచ్చు. 10 అక్టోబర్ డే టైంలో అంటే 3:30 PMకి ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఇక్కడ నుండి బిల్డింగ్ మొత్తం మీరు చూడండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.